నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇదిగోనండి మా బుజ్జి తోట ఎంత బాగుందో కదా. చిన్న థర్మాకోల్ బాక్స్లో మన తోటలో బాగా కాసేది యాపిల్ బీర్ చెట్టు అండి. ఆ చెట్టు విపరీతమైన కాయలైతే కాస్తుంది. మన తోటలో బాగా కాసే చెట్లు మనకే అంజూరా ఒకటి ఉందండి, యాపిల్ బీర్ ఒకటి ఉందండి, జామకాయలు మామూలే. అయితే మనకి ఎక్కువ మనకు దొరకని వస్తువులు కదండి ఇవి. తర్వాత మలబెర్రీ కాయలండి, ఇవి బాగా కాస్తున్నాయి. సపోటాలు కాస్తున్నాయండి, పర్వాలేదు. అయితే మనకి యాపిల్ బీర్ మాత్రం మన తోటలో ఎప్పుడు కాస్తూనే ఉంటుందండి. ఇప్పుడు అయిపోయిందండి మనకి దీనికిలాగేనండి, మలబెర్రీ చెట్లాగే. దానికి కూడా మనం చిన్న కేర్ తీసుకుంటే చక్కగా ఈ సైజు కాయలు అయితే వస్తాయండి. కుండీలో అలాంటి కాయలు కాయటం చాలా విచిత్రమే కదండి. మా వారైతే నేను ఛానల్లో ఏదో వీడియో చూసి కుండీలో బత్తాకాయలు కాసిందంటే ఊరికవే అవన్నీ గ్రాఫిక్ అన్నారు. ఇప్పుడు ఏమీ అన్నారండి. మనం యాపిల్ బీర్ని ఎలా కేర్ తీసుకుంటే ఎక్కువ కాయ వస్తుందో కుండీలో ఈ వీడియోలో చూద్దామండి. అలాగే ఒక ఫ్రెండ్ జాంకాయలు ఉన్నాయండి, ఏం చేయాలి, మనం అరటిపళ్ళు ఎలా ఉపయోగించుకున్నామో సేమ్ ఆ వీడియో చూసి దానికిలాగే ఇచ్చేసేయండి. ఎక్కువ ఉన్నాయనుకోండి జోహాన్ క్యూ పద్ధతుల్లో మనం బెల్లం జాంకాయని వేసుకోవచ్చు. ఇదిగోనండి బొబ్బాయి చిక్కం, ఈ తొక్కలను కూడా వాడుకోవచ్చు. లేదు మనకి ఇవన్నీ చేయలేమండి, చక్కగా సైజుని బట్టి మనం ఇదే 3 కాయలండి ఒకే చెట్టుకి కప్పెట్టామనుకోండి, ఈ చెట్టుకి కప్పెట్టామనుకోండి, తెల్లారిసరికి చెట్టు నల్లగా అయిపోతుందండి. అలా కాకుండా మనం పెద్ద కుండీకి ఒక కాయ, ఇలాంటి వాటికి ఒక చిన్న పేడి, లేదంటే నేను ఎలాంటి వాటికి కంపోస్ట్లో ఇస్తానండి, మరి చిన్న వాటికి చేయను. పెద్ద కుండీకి ఒక బకెట్కి ఒక కాయ. ఇది చూసారా, ఉమా వాళ్ళు చెట్టు కాయలు కోసారండి పాదుని, కాయ బదలాసిపోయిందట. వాళ్ళు కూర వండరు, దీంతో హల్వా చేసుకోవచ్చు, కూర వండుకోవచ్చు, సాంబార్లు వేసుకోవచ్చు. చక్కగా మనం ఎన్నో రకాలు ఉన్నాయండి దీంతో చేయటం. కానీ ఏమి చేయలేని వాళ్ళు పాడేస్తారు కదండి. నేనైతే మా తోటకు ఉపయోగించుకుంటున్నా. ఇవాళ యాపిల్ బీర్కి ఇవన్నీ ఇచ్చేద్దామండి. ఎలా ఇవ్వాలో ఏంటో అన్నది ఈ వీడియోలో చూద్దాం. అలానే మీకు ఈ కంపోస్ట్ ఎంత బాగా అయ్యింది, మాకు అవ్వలేదని బాధపడకండి. మీకు ఈ వీడియోలో పూర్తి వివరిస్తాను. మీకు అయిన కంపోస్ట్ కూడా మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కంగారు అయితే పడవద్దు. మనందరం కూడా ఏది సులువో అది నేర్చుకుని పెంచుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి. ఇది కంపోస్టేనండి. మనం కాస్తంత 2 కొబ్బరి డొక్కలు వేసి కిచెన్ వేస్ట్ మన తోటలో తుక్కు అన్నీ కలిపి ఇందులో వేసేస్తానండి. ఇలా తయారవుతుంది. నాకు ఈ కంపోస్ట్ కంటే నాకు ఈ కంపోస్టే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. చాలా చూశాను నేను, అందుకే మీకు చెప్తున్నాను. చూశారు కదా, మీరు ఇలా తడిగా ఉందని అసలు బాధపడకండి. ఇలా ఎండబెట్టేసుకుంటే పొడి అయిపోతుంది. కానీ మనం ఇలా కూడా మొక్కలకే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. ఇలా రాలేదని బాధపడద్దు. చక్కటి కంపోస్టు ఇలా తడిగా ఉన్నదాన్నే మన మొక్కలకి ఇలా ఇచ్చేసుకుందాం. మనకి ఇది నిల్వ పెట్టుకోవాలి అంటే మనం ఎండబెట్టుకుంటే సరిపోతుందండి. చాలామంది జల్లిస్తున్నారు, ఏవో చేస్తున్నారు, అవన్నీ చేయొద్దండి. మన శ్రమతో కూడిన పని పెట్టుకోవద్దు. సులువుగా పెంచుకుంటే ఇంకో 4 మొక్కలు పెంచుకోవటానికే అవకాశం ఉంటుంది. ఇదేనండి నా ఆలోచన. అందుకే మీకు శ్రమ పడొద్దు అని చెప్తూ ఉంటాను. ఇదిగోనండి మా యాపిల్ బీర్ చెట్టు. ఈ చెట్టు అండి చాలా పెద్దదైతే అయ్యిందండి. మనం ఏం చేద్దామంటే దీన్ని కొంచెం కటింగ్ అయితే చేద్దామండి. ప్రతి కొమ్మనేనండి ఇలా ఎండిపోయిన పుల్లలల్లా ఇరిసేద్దామండి. ఇరిసేసి కుదమట్టంగా కుదురుగా చేసామనుకోండి, మనకివి మన కొత్త చిగుర్లు వచ్చి, చూసారా ఎంత సైజు కాయిందో. ఇవిగోనండి, నేనైతే భలే తిన్నానండి ఈ కాయల్ని. తోటలోకి రావటం, కాయ కోసుకు తినేయటం. మీకు చాలా వీడియో అయితే చూపించలేకపోయాను. ఇలా కొన్ని కొమ్మలను అయితే కట్ చేసేద్దామండి. చూసారా ఏ సైజు ఉన్నాయో కాయలు. మన తోటలో ఇంతకంటే పెద్ద సైజు అయితే రావండి. మనకి కుండీలో కదా ఎక్కువ కాయలు కాస్తే, తక్కువ కాయలు కాస్తే మాత్రం ఈ సైజు కాయ అయితే 2-3 సార్లు కాసాయండి అంతే. ఎక్కువ కాయలు అయితే ఇదే సైజు. ప్రతి కొమ్మనే ఇలా మనం ఇరిసిస్తే కొత్త కొమ్మలండి చాలా బాగా వస్తాయండి. చూసారా, కొన్ని ఎండు కొమ్మలు కూడా ఉన్నాయి, తీసేస్తున్నాను. ఇలా ఇలా చెట్టు అంతా ఇరిసేసానండి, ఎక్కడికక్కడ కటింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు మనం ఈ కుండీలో మట్టి ఉంది కదండి, మనం కాస్త మట్టిని అయితే తిరగేద్దామండి. ఇక మనం దీన్ని రౌండ్ షేప్లో ఉంది కానీ మట్టి చూసారా, ఎప్పటికప్పుడు దీంట్లోనండి ఏ మొక్కలు పెరిగినా నేనైతే తీసేస్తానండి. చూసారు కదా, ఈ సైజు కుండీకండి మనం నేరుగా కిచెన్ వేస్ట్ వేసుకోవచ్చండి. మొక్కకి కాస్త దూరంగా 2 జాంకాయలు దీనికి, తర్వాత బూడిద గుమ్మడికాయ ఒక మొక్క వేద్దామండి.
వేసి మనం నీళ్లు రోజు పోస్తే అండి అది కంపోస్ట్ అయిపోయి ఈ డబ్బా కూడా అయిపోతుందండి సర్వీసు. ఇది అప్పుడే నాకు 4 సంవత్సరాల నుంచి ఉందండి చెట్టు. అప్పటి నుంచి కాయలు అయితే కాస్తూనే ఉంది. నాకు ఎక్కువ మా తోటలో కాయలు బాగా కాసింది ఏంటి అంటే ఇదేనండి. నేను అప్పుడు ఇది బకెట్లో ఉండేది నాకు. దీన్ని ఎప్పుడు నేను రిపోర్ట్ అయితే చేయలేదండి. ఈ సైజు కుండీకి రీపోర్ట్ చేయవలసిన పని లేదు. మనం ఎప్పటికప్పుడు ఇలా మట్టి తీసేసుకుని దాన్ని ఇలా ఇచ్చేస్తాను అంతే. చూసారా మట్టి ఎలాగుందో, మనకి ఇది ఎలా పెరుగుతూ ఉంటుందండి కొండ పెరిగినట్టు. ఇందులో నేను కొన్ని బొబ్బాయి ముక్కలు వేస్తున్నానండి, ఉన్నాయి కాబట్టి. ఇక్కడ జాంకాయ చూసారా, ఒక జాంకాయ వేసానండి. ఈ మూల మనం ఇది ఇలాగా గొయ్యి తీసి కప్పి గోతులో వేసేసాం కదండి, మనం ఇలా మట్టి వేసేసాం. తర్వాత మరో పక్కన తీద్దామండి. మరో పక్కన తీసి ఈ గుమ్మడికాయ ఉంది కదండి, గుమ్మడికాయని సగం ముక్క కప్పెడదాం. ఇలా చేశాక దీంట్లోనండి మనం ఒక 2 నెలలు వరకునండి దీనికి ఏమి ఇవ్వాల్సిన పని లేదండి. అదే అండి నాకు సులువు. ఇది నేను పాలకూర అనుకుంటున్నానండి, కాదు తెల్లదుంప. అదేనండి చచ్చుదుంప అంటారు కదా, అది నేను కిచెన్ వేస్ట్లో వేశాను. అది ఇప్పుడు పాలకూర అనుకుంటున్నాను ఇప్పుడు వరకును, వేరే దాంట్లో వేద్దామండి. ఇది ఉంది కదండి గుమ్మడికాయ, ఈ గుమ్మడికాయనండి ఇలా హాఫ్ చేసి ఇది చూసారా ఇలా వేస్తున్నాను. ఇందులో విక్కలు ఉంటాయి కదండి, విక్కలు మొక్కలు వస్తాయండి, కంగారు పడకండి. మనకు అవసరమైతే ఆ పాదుని మనం పాకించి మనం కాయించుకోవచ్చు. మనకు అవసరం లేదనుకోండి, అది ఎలాంటి పాదైనా సరేనండి ఇలా పీకేసి దీనికే ఎరువుగా ఇచ్చేస్తా. దీంట్లో మనం ఇప్పుడు నీళ్ళు వేస్తామండి, చాలండి. దీనికి మనీ చిగుర్లు అయితే వస్తూ ఉంటాయి. ఇది మనం వేరే మొక్కలకే మరో మొక్కకు వేద్దాం. ఇప్పుడండి ప్రతిదీనండి చక్కగా కొమ్మ చిగుర్చి చాలా ఏపుగా వచ్చి పూత అయితే స్టార్ట్ అవుతుందండి. ఇది ఎప్పటికప్పుడునండి నేను ఇలానే చేస్తుంటాను. కాయలు కొయ్యగానే ఏవైనా మనకి ఇలా నీరసంగా ఉన్న కొమ్మల్ని ఇలా కట్ చేసుకుంటాను. కట్ చేయకపోతే మనకి ఎంత బాగా చిగుర్లు రావండి. ఇలా ఎప్పటికప్పుడు మనం తీసేసుకుని కంపోస్ట్లో వేసేసుకుంటున్నాను అంతే. వంగ మొక్కలు కూడానండి కటింగ్ అయితే చేసేసానండి. ఇప్పుడు మనీ చిగురుతున్నాయి. పసుపుకైతేనండి నేను ఇంకా నీళ్ళు అయితే వేయట్లేదండి. 2 రోజులకి 3 రోజులకి ఒకసారి వేద్దాం, ఒకసారి 2 సార్లు వేస్తానండి అంతే. ఇక మనం హార్వెస్ట్ చేసేసుకుంటామే సంక్రాంతి వెళ్ళాక. చూశారు కదా, ఎంతో బాగా కాసే యాపిల్ బీర్ చెట్టు ఉన్నదే 50 లీటర్ల డబ్బాలో. మా పొయ్యి చూడండి ఎలా ఉందో, వంట చెయ్యండి నాకు అంటుంది. యాపిల్ బీర్ చెట్టుకి ఇలా చేశాను కదండి. ఇప్పుడు మనం ఇది గులాబ్ జామ్ అండి, అంటే వాటర్ యాపిల్ అంటున్నారు కదా అది. ఈ చెట్టు కూడానండి మనకు చాలా బాగా కాయలు అయితే కాసిందండి. ఇప్పుడు మనం దీనికి బలం చేసామనుకోండి, ఇప్పుడు చెట్టు పెరుగుతుందండి. పూత సమయంలో చెట్లు పెరగవండి, స్లో అయిపోతాయి. మనం ఈ సమయంలో చేస్తేనే ఇవి బాగా పెరిగి కాయలు కాయటానికి ఉపయోగపడుతుంది. మనం దీనికండి దానికైతే ఎలా వేసానో దీనికి కూడా అలానే వేసేస్తానండి. దీనికి వేసి మనం ఇలాంటి పుల్లలు తీసేసుకుని పైన ఎత్తుగా ఎదగకుండా పైన చిగుర్లు అయితే కటింగ్ చేసేస్తానండి ఎప్పటికప్పుడు. ఇలా దీనికి కూడా ఇవన్నీ ఇచ్చేస్తానండి. సగం గుమ్మడికాయ, ఈ బొబ్బాయి, ఒక జాంపండు ఇలా వేసేస్తాను. అది చూశారు కదా, అదే మాదిరిగా ఇది కూడా వేసేసుకుందాం. ఇక అంజూరా ఎలా ఉందో చూపిస్తాను రండి. ఇంతేనండి, నీళ్ళు వేసేసాను, అయిపోయింది. ఇక మనకిది చకచకా పెరుగుతుంది. మొన్న నేను కిచెన్ వేస్ట్ వేసిన చెట్లండి ఎంత బాగా చిగుర్చాయో చూడండి. వెల్లుల్లి వేశాను కదండి, భలే మొలకలు వచ్చాయండి. అలానే క్యారెట్ మీరు చూస్తూనే ఉన్నారు కదా, ఇదిగోనండి ఇది కూడా ఇంతేనండి. ఇలానే దానిమ్మకాయలు దిగినాయి, పూత కూడా స్టార్ట్ అయినాయి. 3 కాయలు అయితే వచ్చాయండి. ఇక మనకి దీనికి కూడా నేను చేప పొట్టల్ని కప్పెట్టానండి. అది వీడియో చేశాను, దాన్ని కూడా చూద్దరు కానీ. దీనికి నేను మొన్న మట్టి తీసేసి కిచెన్ వేస్ట్ వేసి కప్పెట్టుకున్నాను కదండి. దీని రిజల్ట్ చూడండి ఎంత బాగా వస్తుందో చిగుర్లు చూసారా చక్కగా. ఇవన్నీ కూడానండి పై టిప్ కట్ చేసామనుకోండి, దీనంటా చిగురు చాలా బాగా వస్తుందండి. ఇలా మనం కట్ చేయకపోతే ఇవి ఇలానే ఉంటాయండి. ఇలా కట్ చేయబట్టి 4-5 కొమ్మలు వచ్చి చెట్టు గుబురుగా పెరుగుతుంది. ఇలా ఈ ఆకులు చూసారు ఎంత దలసరిగా ఉన్నాయో. ఇవన్నీ కూడా మనం కంపోస్ట్లోకి వాడేసుకుంటే మొక్కలకి ఎన్నో పోషకాలు ఇందులో ఉంటాయండి. ఇలానే మనకి ప్రతిదీనండి ఉపయోగించుకోవచ్చు. అరటిపండు తొక్కలండి ఇలా ఎండాయండి. అలానే నేను ఉల్లిపాయ అండి ఎక్కువ అయినాయండి, ఇంకా మనకి చాలా ఎక్కువ ఉంది. అందుకే ఇది కంపోస్ట్ ఎండబెట్టి చేద్దామని ఇలా ఎండబెట్టేశానండి. ఈ మధ్యలో మా వారు కూడా నాకు ఉల్లిపాయ మూటలు తెస్తున్నారు కదా, అందుకని. చూసారా, ఇదివరకు నేను పాడైపోయిన ఉల్లిపాయని కప్పెడితే మనకే ఉల్లిపాయలు రెడీ అవుతూ ఉన్నాయి. చూసారా ఎంత బాగా రెడీ అవుతుందో. అలానే ఇంట్లో ఉన్న పాడైపోయి మొలకలు వస్తూ ఉంటాయి కదండి, అవి కొన్ని. తర్వాత ఉల్లిపాయ మూటలు తీస్తున్నారు కదండి, వారు కూడా పాడైన ఉల్లిపాయల్ని ఇలా ఏరి పక్కన పాడేస్తారండి. అవి మన మొక్కలకి ఉల్లిపాయల్ని నేను ఇలా మొక్కల్లో నాటుకుంటాను. అయితే మొక్క వస్తుందండి, ఉల్లి ఆకుల్ని తీసుకోవచ్చు. లేదు అనుకోండి మనకే చక్కగా కంపోస్ట్ అవుతుంది. మనం ఎల్లుల్లి పండించానండి, చూసారా ఇలా నాసిగా అవుతుందండి. కారణం ఏంటంటే మనకి వాటర్ ఎక్కువ వేసేస్తున్నాం. ప్రతి కుండి మనకు నల్లమట్టి కదండి, నల్లమట్టిలో అది తయారవ్వదండి. ఉల్లి బాగా పండుతుంది. నేను ఇది ఫస్ట్ అయితే కాదండి, ఉల్లి ఎప్పటికప్పుడు పండిస్తూనే ఉన్నాను నేను. ఇలా మనం పైనే నాటుకున్నానండి. ఆల్రెడీ మట్టి తక్కువ ఉంది ఇక్కడ, అందుకని పైన నాటేసుకుని మట్టి అయితే వేసేసాను. ఇలా మనం వేస్తే మనకే ఉల్లిపాయలు రెడీ అవుతున్నాయండి. చూశారు కదా, మీరే చూశారు కదా, మీకు చూపించాను కదా. ఇదిగో ఈ ఉల్లి ఆకు కోసుకుంటే మనకే ఉల్లిపాయ ఊరదండి. కానీ మనకు అవసరానికి ఒకటో రెండో రసానికి కానీ పులుసులోకి కానీ నేనైతే ఇలా తీసుకుంటానండి. 2-3 ఆకులు అంతే. అలా అయితే ఉల్లిపాయ రెడీ అవుతుంది. ఈ గిన్నెంతా కూడా నేను ఉల్లిపాయ ఊడుస్తానండి. చూసారు కదా ఎంత చక్కగా మనం ఉల్లిపాయలు తయారవుతున్నాయో. బాగా కాసే చెట్లలో నేను ఈ సపోటా కూడా చెప్పొచ్చండి, చాలా బాగా కాస్తున్నాయి, పర్వాలేదు. అయితే టెర్రస్ గార్డెన్లో మనకి 100-150 కాయలు కాసిందంటే గొప్పే కదండి. అలానే మన నిమ్మ చెట్టు చూడండి, బకెట్లో కూడా ఎంత బాగా కాస్తుందో. మన ఇంటికి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక ఆకు ఒక కాయ కోసుకోవటానికే మన తోట మనకిస్తుంది కదండి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, ఎంత బాగా ఏ సైజు కాయ ఉందో చూడండి. ఎన్ని కాయలు కాసింది అన్నది కాదండి, సైజు కూడా మనకే ఎంత సైజు వచ్చిందో చూడండి. ఇదిగో చూసారా నిమ్మ సైజు, ఎంత సైజు కాయ మనం వేసింది బకెట్లో.
ఇంతకంటే మనకి ఏం కావాలి చెప్పండి. అంజూరాలు కూడా చాలా బాగా సైజ్ అయితే వస్తున్నాయండి. ఇదిగోనండి బకెట్, నిమ్మ చెట్టు ఈ బకెట్లో ఉంది, అంజూరా ఈ బకెట్లో ఉంది. అలానే వంకాయలు కూడా ఉన్నాయండి. నేను తర్వాత కోసుకుందామని కొయ్యలేదు. నేను ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు బుడుక్కుని పైకి వచ్చి రడుక్కుని కోసుకుని వెళ్ళిపోతానండి. చూసారా ఎంత బాగున్నాయి. అలానే మా చిట్టి బీరకాయలండి, చూసారా. ఇలా మనకి పొట్లపాదు రెడీ అవుతుందండి. మీకు పొట్లకాయ చూపించిన, రేపటి నుంచి మన తోటలో పొట్లకాయలు అయితే కోసుకోవచ్చు. అదిగో పొట్లకాయ మరొకటి ఇక్కడ ఉంది. ఇదొక కాయ, తర్వాత ఇదొక కాయ. వీటికి కాస్త పెరిగాక మనం బెడ్లైతే కట్టాలండి. బీరపాదు కూడా చాలా బాగా కాస్తున్నాయి. కోతులు అయితే రావట్లేదండి మధ్యలో, అందుకే మాకు బీరకాయలు అయితే కనిపిస్తున్నాయి. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. ఈ ఫ్రిడ్జ్లో నిన్న నేను కిచెన్ వేస్ట్ వేశాను కదండి, ఈరోజు మట్టి అయితే వేసేసానండి, అంతే.
చూశారు కదా, అంజూరా అయితే మాది ఇదే కలర్ అండి. ఎప్పుడు ఇంతకంటే రెడ్ అయితే అనిపించలేదు, ఇదే కలర్ ఉంది. కాయలు భలే ఉన్నాయి కదండి, చాలా చిన్నవండి, ఇంకా పెద్ద కాయలు అయితే కాస్తున్నాయి.
చూశారు కదా, మనం పచ్చిరొయ్యలు తీసుకున్నానండి. అందులోకి కాస్త కొత్తిమీర అయితే తీద్దాం. నేను వీటిని వేరుతో సహా తీస్తున్నానండి. కారణం ఏంటంటే ఒత్తిగా ఉంది కదా, ఇలా తీయటం వలన పక్క మొక్క కూడా మనకి చాలా చాలా బాగా పెరుగుతుంది. అబ్బా ఏమి వాసన అండి. ఇవి పండించుకున్నాక కొన్న కొత్తిమీర కానీ ఆకుకూరలు కానీ మానేసామండి, వేసుకోవట్లేదు. ఏదో పేరుకి కొత్తిమీరమే కానండి, దీని వాసన ఎక్కడ వస్తుంది చెప్పండి. ఇది చాలండి, బోలెడంత కూరలోకి ఉపయోగపడుతుంది. నా చిట్టు తల్లి చిక్కిపోయిందండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిట్టు తల్లులందరికీ బాయ్ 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 బాయ్.